ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్కారం. వేదాలు, పురాణాలు, ఇతిహాసాల గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఏంటి అనేది నిన్న వీడియోలో మనం తెలుసుకున్నాం. అలానే మనిషి పుట్టిన తర్వాత ఈ రుణత్రయం అంటే పుట్ట మనిషి పుట్టగానే ముగ్గురికి రుణపడి ఉంటాడు అని, అందులో మొట్టమొదటి వారు తల్లిదండ్రులకు, రెండవది దేవతలకు, మూడవది ఋషులకు రుణపడి ఉంటాడు అనేది నిన్న మనం వీడియోలో తెలుసుకున్నాం. ఆ చివరిదైనటువంటి ఈ ఋషులకు రుణపడి ఉంటాం కాబట్టి వాళ్ళకు రుణాన్ని తీర్చుకోవడానికి మనకు వేదం అందించిన, అంటే మనిషి మనుగడకు అవసరమైనటువంటి, పుట్టిన దగ్గర నుంచి చనిపోయేంత వరకు మనిషి మనుగడకు అవసరమైనటువంటి ఎన్నో జ్ఞానమైనటువంటి విషయాలను మనకు వేదం అందించింది. ఆ వేదం నుంచి శృతులు, స్మృతులు, అలానే శాస్త్రాలు, పురాణాలు, ఉపనిషత్తులు, ఇతిహాసాలు, ఇలా మనిషి యొక్క మనుగడకు అవసరంగా ఈ గ్రంథాలు గురువుల రూపంలో రచించబడ్డాయి. ప్రతిదీ మన మనిషి యొక్క జీవితానికి అవసరమైన ప్రతి ఒక్కటి కూడా ఈ వేదం మనకు అందించింది. అందులో ఈరోజు సైన్స్ ఎంత అభివృద్ధి జరుగుతుంది కారణం ఈ సైన్స్ అభివృద్ధి జరుగుతున్న ప్రతి మూలము మనకి వేదంలోనే ఉంది. ఈరోజు సైన్స్ రాకెట్లు పుట్టినా, అంతరిక్షంలోకి వెళ్ళినా, ఏఐ అనేటువంటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉపయోగపడినా, వీటన్నిటికీ ఆయుర్వేదం కానీ లేకపోతే హోమియోపతి, ఆయుర్వేదం, మనకు సంబంధించిన వంటకు సంబంధించినటువంటి పాకశాస్త్రం, గణితానికి సంబంధించినటువంటి గణిత శాస్త్రం, ఇలా సైన్సు, టెక్నాలజీ, ఆయుర్వేదం, జ్యోతిష్యం, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో రకాలైనటువంటి ఖగోళ శాస్త్రం, ఆర్కిటెక్చర్, ఇవన్నీ కూడా మనకి పూర్వం నుంచే ఇవన్నిటికీ మూలాలు వేదం. ఆ వేదం నుంచి పుట్టుకొచ్చినవే ఇవన్నీ. ఇంత జ్ఞానాన్ని మనకి వేదం అందించింది. ఆ వేదాన్ని మనకి భగవంతుడు ఋషులకు అందిస్తే ఆ ఋషులు మనకు మన కాలానుగుణంగా అవి మనకు అందిస్తూ వస్తూనే ఉన్నాయి. కాబట్టి అటువంటి జ్ఞానాన్ని పొంది మనిషి ఉద్ధరించబడుతున్నాడు. కాబట్టి అటువంటి జ్ఞానాన్ని అందించినటువంటి ఋషుల యొక్క రుణాన్ని తీర్చుకోవడం కోసమే మనం ఈ పురాణ ఇతిహాసాల గురించి తెలుసుకోవాలి, పఠించాలి, వినాలి, ఎదుటివారికి తెలియజేయాలి.